హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు మళ్ళీ మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. అందరు ఎంతోమంది బాగా అందరు ఇష్టపడే కర్రీ కర్రీతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇది ఏంటో తెలుసా? కోడిగుడ్లు వెల్లుల్లి కారం అండి. మన కోడిగుడ్లతో వెల్లుల్లి కారం అండి. సూపర్ కాంబినేషన్, చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలా కూడా తింటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ నేను కోడిగుడ్లు ఏడు కోడిగుడ్లు తీసుకున్నానండి. ఏడు కోడిగుడ్లు తీసుకున్నాను. ఏడు కోడిగుడ్లు తీసుకొని వాటర్ పోసి పోమేను పెట్టానండి. చూడండి, ఏడు కోడిగుడ్లు వాటర్ పోసి పోమేను పెట్టా. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఉప్పు, మన తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే బాగా ఉడికిద్దండి కోడిగుడ్లు, ఎక్కడ చెక్కు చెదరకుండా మనకి కోడిగుడ్లు బాగా ఉడుకుతాయి. అందుకని కోడిగుడ్లు ఇప్పుడు గ్యాస్ కొట్టుకుందాం. గ్యాస్ కొట్టేసేసి ఈ కోడిగుడ్లు బాగా ఉడకనిద్దామండి. ఈ కోడిగుడ్లు ఫస్ట్ ఉడకబెట్టుకుందాం. చూడండి, మనకి వెల్లుల్లి కారం అనుకున్నాం కదా. ఇదిగోండి ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు వచ్చేసి ఒక ఒక ఐదు ఆరు గడ్డలు అండి. ఆరు గడ్డలు పెద్ద సైజు ఉల్లిగడ్డలు సన్నగా కోసుకున్నాం. ఇలా కోసుకోవాలండి, ఇలా కట్ చేసుకోవాలి. చిన్నుల్లిపాయలు రెండు అండి. చిన్నుల్లిపాయలు రెండు, ఉల్లిగడ్డలు ఆరు ఉల్లిగడ్డలు కట్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. ఉల్లిపాయలు పొట్టు తీసి ఇలా పెట్టుకోవాలి. రోలు ఇదిగోండి, రోట్లో దంచుకోవాలి. రోట్లో దంచుకుంటేనే ఈ కారం చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. చూపిస్తాను చూడండి ఎలా దంచేది. చూడండి, ఉల్లిపాయలు ఇట్లా కచ్చా బెచ్చగా రోట్లో వేస్తేనే దంచుకోవాలండి. మిక్సీ బాగోదండి, ఇది రోట్లోనే బాగుంటుంది. అందుకే రోట్లో వేసి దంచి చూపిస్తున్నా. మెత్తగా కాదు, మెత్తగా కాకుండా కచ్చా బెచ్చ ఇట్లాగా కచ్చా బెచ్చగా చూడండి. ఇదిగోండి ఇట్లా ఇట్లా కచ్చా బెచ్చగా అండి. ఇలా ఇలా దంచుకొని పక్కన పెట్టుకొని మొత్తం అలాగే దంచేసుకోవాలి. ఇలా మళ్ళీ మొత్తం వేసి చూడండి, ఇట్లా కచ్చా బచ్చా మనం దంచేసుకున్నాం. ఇలా దంచుకోవాలండి కచ్చా బచ్చగా ఇలా దంచుకోవాలి ఉల్లిపాయలు ఉల్లిగడ్డలు. రోట్లోనే చాలా బాగుంటుందండి. మిక్సీ వేస్తే అస్సలు బాగుంది. ఇది రోటి ఇదేనండి. ఇప్పుడు వెల్లుల్లి, ఇదిగోండి వెల్లుల్లి మొత్తం మళ్ళీ దీంట్లోకి వేసుకోవాలి, రోట్లోకి వేసుకోవాలి. ఇలాగా దంచుకోవాలండి. ఇప్పుడు మనం కొంచెం మెదిగింది కదా, రోట్లోకి ఉప్పు తగినంత ఉప్పు అండి. ఉప్పు మీ ఇష్టం అండి. ఇదిగోండి ఉప్పు నేను ఇది వేస్తున్నా, చాలపోతే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చండి. ఇదిగోండి దంచి మెదిగిందండి. ఇప్పుడు కారం అండి, ఒక కప్పు. ఈ కప్పుతో నేను ఒక కప్పు కారం తీసుకున్నాను అండి. ఒక కప్పు పట్టిద్దండి కారం. కారం ఉంటేనే బాగుంటుంది. ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం కూడా వేసుకొని దంచుకోవాలి. చక్కగా మన కారం వెల్లిపాయ వేసుకొని ఇలా ఉప్పు వేసుకొని దంచుకోవాలండి. అయిపోయిందండి, మెత్తగా అయిపోయింది. ఇంక ఇప్పుడు తీసేసుకుందాం మనం. చూడండి అయిపోయింది, మనం తీసేసుకుందాం శుభ్రంగా. చక్కగా ఇలా మొత్తం తీసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలా తింటూ నెలలో ఒక్కసారైనండి, ఒక్కసారన్నా రెండు సారన్నా ఎల్లుల్లి కారం తింటే చాలా మంచిదండి.
ఇదిగోండి బాండి పెట్టుకోవాలి. బాండి పెట్టుకొని తాలింపు చేసుకోవాలండి. మనం బాండి పెట్టుకొని తాలింపు చేసుకోవాలి. ఇదిగోండి ఈ గంటతో రెండు గంటల ఆయిల్. చూడండి, ఆయిల్ రెండు గంటలు ఆయిల్ పోసుకున్నాగా. ఈ ఆయిల్ ఎక్కే లోపల మనం తాలింపు గింజలండి, పోపు దినుసులు, పోపు దినుసులు తెలుసులు కండి. తాలింపు గింజలు ఇదిగోండి, తాలింపు గింజలు కొంచెం. నిజంగా అండి చాలా బాగుంటుంది ఎల్లుల్లి కారం, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి, మర్చిపోమాకండి. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోమాకండి. కామెంట్ పెట్టండి ఎలా ట్రై చేసి కారాన్ని. ఇప్పుడు ఇదిగోండి తాలింపు గింజలు కూడా మగ్గాయి కదా. ఉల్లి ఇదిగోండి పచ్చిమిరకాయలండి, ఇలాగే వేసుకోవాలి, ఏం చేయకూడదు. ఇలా వేసుకుంటే భలే ఉంటుందండి అన్నంలో, సూపర్గా ఉంటుంది. ఇలా వేసుకోవాలి, జాగ్రత్త అండి నూనెలో వేసినప్పుడు మీరు. చూడండి ఉల్లిపాయలు వేయాలి. మనం పచ్చి కచ్చా పచ్చా దంచుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు మొత్తం వేసేసేయాలి అండి. ఉల్లిపాయ కూడా వేసుకున్నాం కదా, చక్కగా ఉల్లిపాయ కూడా అండి ఆయిల్లో మగ్గాలండి. వెల్లుల్లి కూడా బాగా మగ్గాలి. మగ్గుతున్నాయి కదా, కొంచెం మనం పసుపు వేసుకోవాలండి. పసుపు ముఖ్యమండి, పసుపు కూడా చాలా మంచిది. చిటికెడంతా పసుపు, ఎక్కువ కాదండి, చిటికెడ పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఈ వెల్లుల్లి అంతా ఈ ఆయిల్లో మగ్గాలండి బాగా. అండి చక్కగా మనకు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఉల్లిగడ్డలు అండి, ఉల్లిగడ్డలు మనకు మగ్గిపోయినాయి. పచ్చిమిరకాయలు కూడా చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ చూస్తుంటేనే మనకి నోరు ఊరిపోతుందండి. ఇప్పుడు కారం అండి, మనం చిన్నుల్లిపాయలు వేసి కారం కొట్టుకున్నాం కదా, ఆ కారం మొత్తం ఇలా వేసేసుకోవాలి. మొత్తం వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గా మనకి ఎల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. చూడండి చక్కగా మనకు కారం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎగ్స్ అండి, ఇదిగోండి ఎగ్స్. ఎగ్స్ నూనెలో ఉడకబెట్టుకోవచ్చు, కానీ ఉడకబెడితే బాగోదండి. ఎప్పుడైనా వెల్లుల్లి కారంకి ఇట్టే వేసుకోవాలి. ఏడు ఎగ్స్ తీసుకున్నానండి నేను, మీరు ఎన్ని కావాలంటే డజన్ అయినా తీసుకోవచ్చు దీంట్లోకి. చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ఫుల్గా. ఇంకా అయిపోయిందండి ఈజీగా, ఈజీ. ఇది నెలలో రెండు సార్లు తినొచ్చండి, ఇట్లా నిల్వ ఉంటుందండి, నెల రోజులు నిల్వ ఉంటుంది ఈ కారం, ఏం ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుందండి. చూడండి ఎగ్స్ మాత్రం అస్సలు ఇలా వేసుకొని ఏడు వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని మనం పచ్చిమిరకాయలు వేసామంటే ఆ పచ్చిమిరకాయ నంచుకుంటే అస్సలు సూపర్గా ఉంటుందండి కాంబినేషన్. ఎల్లుల్లి కారం అప్పుడప్పుడు పిల్లలకి ఇలా పెట్టాలండి, పెడితేనే మన వెనకటి కాలంలో పద్ధతి అంతా మన పిల్లలకు కూడా అర్థమైంది. ఇది మా నాయనమ్మ చేసేదండి, మా నాయనమ్మ ద్వారాగా నేను నేర్చుకున్నా. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంక అయిపోయింది ఫ్రెండ్స్, గ్యాస్ కట్టేసుకోవచ్చు. చూడండి బాయ్ అండి, ఇంక అయిపోయింది, బాయ్. గ్యాస్ కట్టేసుకుని బాయ్.